అందుకే మీ మైండ్ని పట్టుకోవాలి అని అంటే అది చాలా పవర్ఫుల్. అది దానికి ముందు జన్మలో వెనకాల జన్మలో ఇంకే ఓ బోల్డ్ తెలుసు దానికి. మనకు ఒకటి ఉంది కదా ఇక్కడ పీనియల్ గ్లాండ్ ఉంటుంది, అది చూస్తే వడ్డీ గింజ అంత ఉంటుంది, దానికి ఫ్యూచర్ పాస్ట్ అన్నీ తెలుసు దానికి. సో అంత ఈజీ కాదు. దాన్ని పట్టుకోవడానికి దాని దగ్గరికి వెళ్ళకండి, మీ బ్రెయిన్ని మీ మనసును దోలకి వెళ్ళకండి, శ్వాసని పట్టుకోండి. How to control our breath అనేవి బోల్డ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఏదో మీకు నచ్చిన విధానాన్ని మీరు ఫాలో అవ్వచ్చు, లేదా నేర్చుకోవచ్చు. సింపుల్గా ఒకసారి చెప్పేస్తే చేసుకోవచ్చు.
ఒక్కటి చెప్పండి మేడం.
జస్ట్ మీరు సింపుల్గా మామూలుగా అందరికీ తెలుసు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం అందరికీ తెలుసు. అంటే కుడి ముక్కు మూసుకుని ఎడముక్కుతో తీసుకోవడం, మళ్ళీ కుడి ముక్కుతో వదులుతాం, మళ్ళీ కుడి ముక్కుతో తీసుకోవడం, ఎడముక్కుతో, దీన్ని ఆల్టర్నేట్ అని అనులోమ్ విలోమ అని చెప్తారు.
ఇది ఒక పద్ధతి.
ఇదే ప్రాణాయామంలో మీకు సింపుల్గా చెప్తున్నాను. లెఫ్ట్ తీసుకుంటారు కదా, ఆపండి ఫైవ్ సెకండ్స్, రైట్ వదిలేసాయి, తీసుకోండి, ఆపండి, లెఫ్ట్ వదలండి. ఒక రౌండ్ చేశా, లెఫ్ట్ స్టార్ట్ చేసి రైట్ వదిలి మళ్ళీ రైట్ తీసుకుని లెఫ్ట్ చేస్తే ఒక రౌండ్. ఇలా కంటిన్యూస్గా టైం పెట్టుకోండి, రౌండ్ లెక్క పెట్టద్దు. ఫస్ట్ ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి, ఐదు నిమిషాలు ఇదే చేస్తూ ఉండండి, అలారం పెట్టుకోండి. తర్వాత మెల్లగా పది నిమిషాలు చేసుకోండి. పది నిమిషాలు మీ శ్వాసను ఆపారనుకుంటే నిమిషానికి మీ సపోజ్ మీకు పదిహేను శ్వాసలు ఉన్నాయి అనుకుందాం. ఒక్క నిమిషంలో ఒక్క నిమిషంలో మీరు ఇది నాలుగు ఎన్ని ఎన్ని రౌండ్లు చేస్తారు? మామూలుగా అయితే ఇలా ఇలా ఒక నిమిషంలో ఒక పది రౌండ్లు చేసేస్తారని అనుకుందాం జస్ట్ ఎగ్జాంపుల్గా. మీరు ఇలా ఆపితే ఎన్ని రౌండ్లు చేస్తారు నిమిషంలో? రెండు మూడు రౌండ్లే చేస్తారు. అంటే ఈచ్ రౌండ్కి మీరు ఎన్నిసార్లు ఆపుతున్నారు? ఫైవ్ సెకండ్స్ అనుకుందాం.
ఫైవ్ సెకండ్స్
ఫైవ్ సెకండ్స్ ఆపాం. ఒక్క శ్వాసకి ఒకసారి శ్వాస తీసుకుని వదలడానికి ఫైవ్ సెకండ్స్ ఆపాం. మీరు నిమిషానికి పది పదిహేను సార్లు శ్వాస తీసుకుని వదిలేరని అనుకుందాం. అప్పుడు ఎంత? ఐ ఒక శ్వాసకి ఐదు అంటే పదిహేను ఐదులు ఎంతండి?
డెబ్బై ఐదు అండి.
అంటే సెవెంటీ ఫైవ్ సెకండ్స్ మీరు హోల్డ్ చేశారుగా బ్రెత్.
ఓ అది చాలా ఓకే.
అదంతా వేస్ట్ అవ్వట్లే, మీ బ్యాంక్లో ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి అంటే ఏంటి మీ శ్వాసలు ఎన్ని ఉన్నాయని.
అది ఆశ
మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏముంది? డబ్బులు కాదు, మన శ్వాసలు. మీరు రోజులో రోజు మీకు టైం లేదండి, పది నిమిషాలే చేసుకుంటున్నారు. నిమిషానికి ఎంత ఆపారు? సరే నిమిష నిమిషాన్ని ఒక నిమిషానికి తీసుకుంటే మీరు మెల్లగా చేసి ఇంతసేపు కనుక మీరు చేస్తే, మీరు ఒక పది నిమిషాలు చేస్తే ఒక పోనీ పది నిమిషాల్లో ఒక నిమిషం ఆపేశారు అనుకుందాం పూర్తిగా, లేకపోతే రెండు నిమిషాలే ఆపారు, ఒక ఎనిమిది తీసుకున్నారని అనుకుందాం. మరి అంతే కదండి. ఎప్పుడైతే మీరు ఆపారో మీ మైండ్ కదలకుండా ఉంటుంది అప్పుడు. తర్వాత మీ అవయవాలన్నీ రిలాక్స్ అవుతాయి, మీ హార్ట్ రిలాక్స్ అవుతుంది, మీ కిడ్నీస్ రిలాక్స్ అవుతాయి, మీ లివర్ రిలాక్స్ అవుతాయి, సెల్స్ అన్ని హాయిగా ఉంటాయి. అమ్మయ్య అనిపిస్తుంది అన్నమాట. వాటి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. హోల్డ్ your breath holding అనేది చాలా నేర్చుకుంటారు.
అదే నేను చెప్పాను, మీ ఎప్పుడైతే మీ శ్వాసలు నిమిషానికి మూడు నాలుగు ఐదు ఆరు అలా వచ్చేస్తున్నాయి అనుకోండి, మీ సుషుమ్నా నాడి యాక్టివేట్ అయిపోతుంది. మీరు నిమిషానికి పన్నెండు పది పదకొండు శ్వాసలు తీసుకోగలిగితే, తొమ్మిది శ్వాసల్లో కనుక వచ్చేస్తే మీరు నిమిషానికి మీ సుషుమ్నా నాడి యాక్టివేట్ అయిపోతుంది. ఇంకా యాక్టివేట్ అయిపోతుంది, ఇంక దాన్ని ఏం మీరు ఏం చేయక్కర్లేదు. ఓ కుండలిని అని, మహావిద్య అని, భైరవి సాధ్వి, శాంబని, కేచరి, ఇంకా రకరకాలు పట్టుకుని దీనికి ఒక పెద్ద ఇది చేసి దీన్ని మళ్ళీ ఇది కలిపి అది కలిపి అంతా కలిపి జనాల మీద రుద్దేసి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు అసలు ఏ ఇప్పుడు చూస్తున్నారుగా బయట ఎలా ఉందో. నేనేమంటానంటే ఓ కష్టపడద్దు, it's very నేర్చుకోవాలి, చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేర్చుకోవచ్చు. First this the basic.
ఇది ఇది చేస్తే మాత్రం నిత్య యవ్వనం అన్నట్టుగా, నిత్య యవ్వనంగా యాంటీ ఏజింగ్ గా పనిచేస్తుంది.
హ్యాపీగా మీరు ఎన్ని శ్వాసలు హోల్డ్ చేశారో అంతకాలం బతుకుతారు. మీకు ఇంకా అంత ఉంది బ్యాలెన్స్.
వీళ్ళు క్రీములు రాసుకోవడం, తర్వాత క్రీములు
That is an external external అండి, ఎక్స్టర్నల్ యూస్. మీరు ఇంటర్నల్ బ్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కూర్చుని ఫేషియల్స్ చేసుకున్న, క్రీమ్స్ రాసినా, మీరు హెర్బల్స్ ఇంకా ఏదైనా చేసినా కూడా పైన పైనవే అవి. ఒక పైన ఉండే స్కిన్ లేయర్ ఏదైతే ఒక స్కిన్ లేయర్ మనకి సెవెన్ లేయర్స్ ఉంటాయి కదా, ఒక టూ లేయర్ లేయర్సే, కానీ లోపల ఉన్న ఇంకా ఫైవ్ లేయర్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ లేయర్స్ యాక్టివేట్ చేయాలంటే సెల్ యాక్టివేట్ అవ్వాలి.
Cell activity.
Each and every cell activate చేయాలంటే ఒక్క శ్వాస ద్వారా మాత్రమే చేయగలుగుతారు. తర్వాత ఈ శ్వాసని మీరు ఎప్పుడైతే హోల్డ్ చేయడం మొదలైందో మీరు ధ్యానంలోకి వెళ్ళిపోతారు. మీరు ధ్యానం అని ప్రత్యేకించి చేయాల్సిన అవసరం లేదు.
ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంతసేపు హోల్డ్ చేస్తే బాగుంటుంది మీ ఐడియా ప్రకారం?
మీ టైం అండి. ఒక మీరు మీ కూర్చుని మీరు సాధన అడుగుతున్నారు, మీరు అరగంట ఓ ఇరవై నిమిషాలు ఓ అరగంట చేసుకోండి చాలు. ఇదే నేను చెప్పిందే
ట్వంటీ ఫోర్ అవర్స్లో హోల్డింగ్ ఎంతసేపు అంటే శ్వాస పీల్చుకోకుండా ఆ హోల్డింగ్
చెప్తున్నానండి. ఇప్పుడు మనం పనిలో ఉన్నప్పుడు ఇప్పుడు శ్వాస హోల్డ్ చేయం కదా, వెళ్ళిపోతాం, మన పనిలో మనం ఉంటాం, మన ధ్యాస మన పని మీద ఉంటది కానీ మనం చే మన దీని మీద ఉండదు. కాబట్టి నువ్వు పొద్దున్నే చేసేసుకో, కూర్చో పది ఒక ఇరవై నిమిషాలు కూర్చో, అరగంట కూర్చో, కూర్చుని చేయి. అరగంటలో నువ్వు ఎంతసేపు ఆపావో నీకే తెలిసిపోతుంది. అవన్నీ మనకు స్టోర్ ఉంటాయి. ఇవి ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలుసా మీకు? మీకు ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చింది, మీకు చాలా స్ట్రెస్ సిచ్యువేషన్, అది మీరు అసలు నేను చేయగలుగుతానా లేదా, ఇందులోంచి నేను బయటపడగలుగుతానా లేదా అనే ఒక సమస్య వచ్చింది మనకి, అప్పుడు ఈ శ్వాసలు వస్తాయి బయట, సాయం చేస్తుంది.
ఈ శ్వాస మనకు సహాయం చేస్తుంది.
ఎప్పుడు నువ్వు కంగారు పడకుండా, నువ్వు టెన్షన్ పడకుండా, ఏం కాదు, ఈ సిచ్యువేషన్ మనం దాటి వెళ్ళొచ్చు, కాస్త కూల్గా ఉండు, ప్రశాంతంగా ఉండు.
మనం ఓవర్కమ్ అవ్వచ్చు,
అది మీకే మీ లోపలే జరుగుతుంది ఇదంతా.
ఆటోమేటిక్గా వస్తుంది మనకు ఆ శక్తి వస్తుంది.
ఆటోమేటిక్గా మనం కూల్గా ఉండి ఏంటిది సరే దీనికి కాస్త టైం ఇచ్చి మాట్లాడదాం, కంగారు పడిపోరు. ఇప్పుడు టెన్షన్ ఏదైనా వస్తే టెన్షన్, అక్కడికి వెళ్ళాలంటే టెన్షన్, ఎలా వెళ్తామో లేదు, బస్ ఎక్కితే బస్కి యాక్సిడెంట్ అయిపోద్దేమో, ఫ్లైట్ ఎక్కితే అది ఏదన్నా అయిపోతే సో ఈ ఈ థాట్ ప్రాసెస్ భయం అంట, ప్రతిదానికి భయం. హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు ఏమైనా చెప్పేస్తారేమో అని భయం. రిపోర్ట్స్ టెస్ట్ చేయించుకోవాలంటే అమ్మో నాకు ఏంటి నాకు క్యాన్సర్ వచ్చేసిందా అనే భయం. ఈ భయం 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 ఫియర్తో ప్రతి దానికి ఫియరే. ప్రశాంతంగా లేచి పూజ చేసుకుని, మీరు అడిగారు ఇందాక క్వశ్చన్, చేసుకుందాము అంటే ఏదో ఆ దీపం ఆరిపోయింది భయం.
అంటే మీరు చెప్పినప్పుడు ఇది ఒత్తిడి అవుతుంది అంటే ప్రెషర్ తగ్గించుకోవడం అంటే ఒత్తిడి.
అదే తిరుగుతూ ఉంటుంది, అదే తిరుగుతూ ఉంటుంది. ఒత్తిడి ఎలా తగ్గుతుంది అంటే నీ శ్వాసలు ఆపినప్పుడే ఒత్తిడి తగ్గుద్ది. ఎప్పుడు నీ పని అండి. నాకు రేపు పొద్దున్నే స్ట్రెస్ ఎందుకు వస్తుందండి?
ఇప్పుడు స్ట్రెస్ చూడండి, చాలా కారణాలు ఉన్నాయి.
అసలు దేనికి వస్తుంది స్ట్రెస్? నువ్వు రోజు వెళ్ళే ఆఫీసే, రోజు చేసే పనే, ఇంకోటి నీ గోల్ అదే, నీ లక్ష్యం. నువ్వు నువ్వు డబ్బులు తీసుకుంటుంది ఎందుకు? ఆ పని చేయడానికి వాడు నీకు ఇస్తున్నాడు. ఆ దానికి ఒక టార్గెట్ పెట్టాడు, పదిహేను రోజులు పద్నాలుగు రోజులు నువ్వు ఆ పని చేయాలి, లేకపోతే చేయించాలి, అది చేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి ఆ ప్రాజెక్ట్. నీకు ఎందుకు వస్తుంది అని అంటే నేను చేయలేను అనే ఆలోచన నీకు ఎక్కువ ఉంది. ఇది అవ్వదు, వీడు చెయ్యడు, వాడు రాడు, ఇది అవ్వదు, ఇది నా వల్ల కాదు అని నువ్వు నీ బ్రెయిన్కి సిగ్నల్ ఇచ్చేస్తున్నావు.
అది
ఇంకోటి పోనీ నీకు ప్రశాంతంగా అలా అలా అవ్వకూడదు అని నాకు కూడా ఉందండి, అలా అనుకోకూడదు అని అనుకుంటున్నా, కానీ నాకు అలాంటి ఆలోచనలే వస్తున్నాయి. వస్తాయి ఎందుకు? నీ బ్రెత్స్ ఎప్పుడైతే నీకు ఆలోచన వచ్చిందో తీసేసుకుంటూ ఉంటారు. ఎక్కువ తీసేసుకుంటున్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ పెరిగిపోతుంది. ఎక్కువ పెరిగినప్పుడు ఏమవుతుంది? బీపీ పెరుగుతుంది, కోపం వస్తుంది, విసుగు వస్తుంది, చిరాకు వస్తుంది, నా నేను ఇంకెందుకు పనికిరాను, నేను చేతకాని వాడిని, చిచి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం.
అవతల తిట్టేయడం లేదంటే
ఇంకా ఎక్కువ రోజులు ఉంటే పోయి సూసైడ్ చేసుకోవడం.
ఎలా తగ్గించుకోవాలి మేడం దీనికి?
శ్వాసలు చేయండి అండి, రోజు పది నిమిషాలు చేయండి, హ్యాపీగా ఉంటారు. సమస్యలు ఎప్పుడూ ఉంటాయి, ప్రతిరోజు ఇది పోతే ఇంకొకటి వస్తుంది. మీరు ఇప్పుడు ఉన్న మనం ఈ సిచ్యువేషన్లో మనకు చాలా అసలు మారిపోయిందండి, సమాజం మారిపోయింది, అంత స్ట్రెస్లో ఉన్నాం అంటారు. మనం ఏం చేస్తున్నాం అండి? మనం ఏమన్నా ఒక కొత్త విషయాన్ని కనిపెట్టామా? మన బుర్ర అంత ఉపయోగించామా? మనం ఏమన్నా పుష్పక విమానాలు తయారు చేసామా? ఏం చేసాం మనం? అన్ని చేసినయే మనం మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం.